పప్పు నానబెట్టడం, రుబ్బడం ఇలాంటి పనేమీ లేకుండా వర్కింగ్ ఉమెన్స్కైనా బ్యాచిలర్స్కైనా చాలా బాగా ఉపయోగపడే విధంగా దోశ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దోశ ప్రీమిక్స్ పౌడర్తో ప్రిపేర్ చేసినా కానీ దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇక్కడ నేను చూపించబోయే కొలతలతోటి ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చక్కగా సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుందన్నమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోండి. వచ్చేసి వెయిట్ వైజ్ చెప్పాలంటే పావు కేజీ ఉంటాయన్నమాట. నేను ఇక్కడ ఈ పావు కేజీ మినపగుళ్ళకి అన్నీ కూడా ఎంతెంత తీసుకోవాలనేది పర్ఫెక్ట్గా చెప్తాను. మీరు దాన్ని బట్టి మీకు ఎంత పౌడర్ కావాలో చూసుకొని ఈ కొలతలన్నీ కూడా రెట్టింపు చేసుకోండి. సో ఇలా మినపగుళ్ళను వేసుకొని వీటిని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఇవి కొద్దిగా వేడయ్యేంత వరకు వేయించుకోండి. ఈ మినపగుళ్ళు అస్సలు రంగు మారకూడదు అనమాట. జస్ట్ మనం చేత్తో తాకగలిగే అంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా వేయించుకుంటే మనకి ఇవి చక్కగా గ్రైండ్ అవుతాయి అనమాట. అందుకోసమే వేయించుకుంటున్నాము. మీరు రంగు మారే వరకు వేయించుకున్నారంటే ప్రీమిక్స్ పౌడర్ టేస్ట్ అంతా కూడా మారిపోతుంది అనమాట. అందుకని ఇలా చేత్తో తాకగలిగినంత వేడిగా వచ్చేంత వరకు మాత్రమే చిన్న మంట మీద వేయించేసుకొని ఈ మినపగుళ్ళని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు వేసుకున్నారో అదే కప్పుతోటి 2 కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. ఇక్కడ నేను పావు కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి దోశల బియ్యం వచ్చేసి నేను ఇక్కడ అర కేజీ తీసుకున్నాను అనమాట. అంటే కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా సేమ్ ఇందాక మనం మినపప్పుని ఏ విధంగా అయితే చిన్న మంట మీద చేత్తో తాగలిగినంత వేడి వచ్చేంత వరకు వేయించుకున్నామో సేమ్ అదే విధంగా బియ్యాన్ని కూడా చేత్తో తాగలిగినంత వేడి వచ్చేంత వరకు చిన్న మంట మీదే వేయించేసుకోండి. సో ఇలా చక్కగా వేయించుకున్న ఈ బియ్యాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకోండి. అండ్ అలానే ఒక పావు కప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా లావుగా ఉండే అటుకులను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పలుచగా ఉంటాయి కదా, ఆ అటుకులైనా సరే వేసుకోవచ్చు. ఏవైనా సరే పావు కప్పు అటుకులు వేసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకోండి. ఇలా మెంతులు, అటుకులు, పచ్చిశనగపప్పు వేసుకోవడం వలన మనకి దోశ అనేది మంచి రంగులో క్రిస్పీగా వస్తుందన్నమాట. ఈ పప్పులను మాత్రం చిన్న మంట మీద కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. మనం ఇంతకుముందు వేయించుకున్న మినప్పప్పు అలాగే బియ్యం అనేది కొంచెం వేడైతే సరిపోతుంది. కానీ ఈ పప్పులు మాత్రం కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువగా కాదు, కొంచెం లైట్గా దోరగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఎందుకంటే ఇందులో మనం పచ్చిశనగపప్పు వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చిశనగపప్పును సరిగా వేయించుకోకపోతే ఈ పొడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు అనమాట. అందుకోసం ఇలా కొంచెం వేయించుకున్నారంటే దోర దోరగా మనకి ప్రీమిక్స్ పౌడర్ అనేది చక్కగా నిలవ ఉంటుందన్నమాట.
సో పచ్చిశనగపప్పు, అటుకులు అండ్ మెంతులు కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత వీటిని కూడా సేమ్ అదే ప్లేట్లోకి వేసుకొని వీటన్నింటిని కూడా రూమ్ టెంపరేచర్లోనే పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోండి. బియ్యం, మినపప్పు, పచ్చిశనగపప్పు, అటుకులు, మెంతులు అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మీకు వీలైనంత మెత్తగా వీటన్నింటిని కూడా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అయితే ఇక్కడ మిక్సీలో గ్రైండ్ చేసుకునే వాళ్ళు మధ్య మధ్యలో ఆపుకుంటూ కొద్దిసేపు వెయిట్ చేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇవన్నీ కూడా పొడిగా గ్రైండ్ చేసుకోవాలంటే మనకి మిక్సీ జార్ అనేది తొందరగా వేడైపోతుంది అనమాట. అందుకోసం జాగ్రత్తగా కొంచెం కొంచెం మధ్యలో గ్యాప్ తీసుకుంటూ ఈ పౌడర్ని గ్రైండ్ చేసుకోండి. మీరు ఒకేసారి వీటిని గ్రైండ్ చేసేసారంటే మిక్సీ వేడైపోయి మిక్సీ పాడైపోతుంది అనమాట. అందుకోసం మధ్య మధ్యలో ఆపుకుంటూ మీకు వీలైనంత మెత్తగా ఫస్ట్ ఈ పౌడర్ని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని ఒక జల్లెల్లో వేసి ఈ విధంగా జల్లించేసుకోండి. మీకు వీలైనంత జల్లించేసుకొని మిగిలిన ఈ రవ్వలాగా ఉంటుంది కదా, మిగిలిన ఈ రవ్వ అంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. దీన్ని మళ్ళీ జల్లించాల్సిన అవసరం లేదనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని డైరెక్ట్గా మనం ముందుగా జల్లించుకున్న ఈ పౌడర్లోకి వేసేసుకోండి. వేసేసుకొని ఈ రెండు పౌడర్లు కూడా కలిసేటట్లుగా చేత్తో బాగా కలుపుకోండి. చేత్తో అయితే మనకి బాగా చక్కగా కలుస్తుంది అనమాట. సో ఇలా రెడీ చేసుకుంటే మనకి ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశ ప్రీమిక్స్ పౌడరు మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది అనమాట. ఆ వేడంతా తగ్గేంత వరకు రూమ్ టెంపరేచర్లోనే చల్లారబెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే మీకు ఖచ్చితంగా సంవత్సరం వరకు నిలవ ఉంటుందన్నమాట. ఎలాంటి పురుగు పట్టదు. నేను ఇంతకుముందు వీడియోలో ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని, వడా ప్రీమిక్స్ పౌడర్ని, అలాగే నెలల పాటు నిల్వ ఉండేలాగా ఫ్రోజన్ చపాతీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చేసి పెట్టినప్పుడు చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట, దోశ ప్రీమిక్స్ పౌడర్ కూడా పెట్టమని. అడిగి చాలా రోజులు అయిపోతుంది, నాకు కొంచెం టైం కుదరక ఈ వీడియోని షూట్ చేయడం కొంచెం లేట్ అయింది, సారీ అండి. కానీ లేట్ అయినా సరే మీకు పర్ఫెక్ట్గా ఈ రెసిపీని నేను ఇక్కడ చూపిస్తాను. ఇలా చక్కగా ఎయిర్ టైట్ డబ్బాలో వేసేసుకొని మూత పెట్టేసి సంవత్సరం పాటు ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్ని నిల్వ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దోశ ప్రీమిక్స్ పౌడర్ని రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్ తోటి దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. రెండు రకాలుగా మీరు దోశలు వేసుకోవచ్చు. ఎలా అంటే మీకు అప్పటికప్పుడు కావాలన్నా కానీ ఈ దోశ ప్రీమిక్స్ పౌడర్తో 5-5 నిమిషాల్లో దోశలు వేసుకోవచ్చు. లేదు అంటే మనం నార్మల్గా పిండి రుబ్బుకొని ఫర్మెంట్ చేసుకొని దోశ వేసుకుంటాం కదా, ఆ విధంగా కూడా దోశ వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఫర్మెంట్ చేసి దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ సేమ్ నేను చూపించే మెథడ్ ఫాలో అయ్యి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే మరొక ఇంగ్రీడియంట్ వేసుకోవాలన్నమాట. అదేంటో నేను ముందు ముందు చెప్తాను.
సో ఇలా ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. గిన్నెలోకి వేసుకొని ఇందులోని కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ ఈ పిండి అనేది ఉండలు కట్టకుండా ఫస్ట్ కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోండి. నీళ్ళను మీరు ఒకేసారి ఎక్కువగా వేసేసారంటే ఈ పిండి అనేది సరిగా కలవకుండా పిండి అడుక్కెళ్ళిపోయి నీళ్ళు పైకి తేలిపోతాయి అన్నమాట. అందుకోసం నీళ్ళను కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ నీళ్ళను వేసుకోండి. ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. సో పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ గిన్నె మీద మూత పెట్టేసి మనం రెగ్యులర్గా దోశల పిండిని రూమ్ టెంపరేచర్లో ఎలా అయితే నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసుకుంటామో అదేవిధంగా ఫర్మెంట్ చేసేసుకోండి. లేదు మాకు అప్పటికప్పుడే దోశ కావాలి అనుకుంటే ఇలా ఉప్పు వేసి కలుపుకునేటప్పుడే ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని కలుపుకొని పిండిని నానబెట్టకుండా అప్పటికప్పుడే దోశ వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ వంట సోడా వేయకుండా పిండిని రాత్రంతా కూడా రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి పిండి అనేది చక్కగా పులుస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా వేసుకునే దోశ పిండి ఎలా అయితే పులుస్తుందో అదే విధంగా పులుస్తుంది. ఇలా పులిసిన పిండిని ఒకసారి కలుపుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసుకొని ఈ పిండిని ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఈ దోశల పిండిని పక్కన పెట్టేసుకొని నేను ఈరోజు నెయ్యి కారం దోశని ప్రిపేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఈ పిండితోటి ఈ నెయ్యి కారం దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసం నెయ్యి కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి కారాన్ని వేసుకోండి. ఈ వెల్లుల్లి కారం రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ నెయ్యి కారాన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఆల్రెడీ బాగా వేడైన దోశల పెనం అనేది కొంచెం వేడమంతా కూడా ఒకే వేడిలోకి వస్తుంది అనమాట. అందుకోసం ఈ విధంగా చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకొని మీకు వీలైనంత పలచగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు దోశ అనేది ఎంత పలచగా కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇలా దోశ వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండంతా కూడా ఆరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశని చక్కగా కాల్చుకోండి. సో దోశ పైన పిండంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న నెయ్యి కారం ఉంది కదా, ఈ నెయ్యి కారాన్ని కొద్దిగా వేసుకొని దోశ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఇదే పిండితో మసాలా దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎగ్ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆనియన్ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకొని ఏ దోశలు అయితే ప్రిపేర్ చేసుకోగలమో ఆ దోశలన్నీ కూడా ఈ ప్రీమిక్స్ పౌడర్తో ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో ఇలా చక్కగా దోశ అంతా కూడా ఈ నెయ్యి కారాన్ని అప్లై చేసుకున్న తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోండి. సో ఇక్కడ నేను మీకు దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా చక్కగా కాల్చుకొని ఈ విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా, దోశ మంచి రంగుతో క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. దోశ ప్రీమిక్స్ పౌడర్తో ప్రిపేర్ చేశారంటే ఎవరైనా నమ్ముతారా? దోశ చూసిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా చక్కగా దోశ ప్రిపేర్ చేసి